కొని పాదముద్ర ఇప్పటికీ ఉంది, సింగిల్ ఒంటి కాలు ఒక కాలుపై నిలబడింది కదా అప్పటికి కూడా. So he fell into deep meditation. న్యాచురల్గా అమ్మ పాద స్పర్శ ప్రభావం. మరి 3 రోజులు 3 రాత్రులు, 3 days and nights continuous meditation on what that you have to, as a youth of India you must know. సామాన్యంగా ఒక సన్యాసి కానీ సాధకుడు కానీ దేన్ని ధ్యానం చేస్తాడనన్నా భగవంతుణ్ణి గురించి కదా. తన ఇష్టదైవం రాముడు కానీ కృష్ణుడు కానీ ఏమంటాం దుర్గమ్మ కానీ కదా, ఇష్టదైవం గురించి, లేదా మోక్షం కావాలని ఆత్మధ్యానం పరమాత్మ ధ్యానంలో లీనమైపోతాడు. బట్ ఈ సన్యాసి చేసింది చాలా విచిత్రమైన వినూతనమైన ధ్యానం. 2 సంవత్సరాలు చూశాడు కదా, భారతదేశాన్ని కళ్ళారా చూశాడు. ఇక్కడ పావర్టీ, ఇక్కడ అన్టచబిలిటీ, ఇక్కడ ఉండే అనేక సమస్యలు కళ్ళారా చూసి కన్నీళ్లు కార్చాడు కదా, ఆయన హృదయం ద్రవించిపోయింది. ఆ 3 రోజులు భారతమాతను ధ్యానించాడు, భారతదేశాన్ని ప్రత్యక్షంగా చూసిన భారతీయ స్థితిని ధ్యానించాడు, భరతమాతనే ధ్యానించాడు. The only sanyasi you can say who meditated on his motherland. దేశాన్ని గురించి, భారతదేశ పునర్వైభవం ఎలా కలగాలి, ఎందుకు ఈ స్థితికి మనం దుస్థితిలో ఉన్నాము, పూర్వ విశ్వాన్ని విశ్వగురువుగా నిలిచిన భారతదేశం ఇప్పుడు ఈ స్థితికి ఎందుకు వచ్చింది, దీనికి పరిష్కారం ఏమిటి, ఈ సమస్యను ఎలా అనే గాఢమైన ధ్యానము చింతనలో లీనమైన సన్యాసి Swami Vivekananda. That is why youth of India చెప్పారు కదా, నేషనల్ యూత్ డేగా ప్రకటించింది. We want youth who works for the country, who thinks about country, who sacrifices for the country కదా. కాబట్టి అటువంటి దీర్ఘ ధ్యానములో 3 రోజులు ఆయనకు పునర్వైభవము సాక్షాత్తు అమ్మవారే చూపించారు అని చెప్పవచ్చు. సో అక్కడ letters of Vivekananda, please read letters of Swami Vivekananda. రెండు పుస్తకాలు తప్పకుండా చదవాలప్ప మీరు. Life story of course you must know, life of Swami Vivekananda 3 నేను సజెస్ట్ చేస్తాను. Please repeat and remember and read. అన్ని రామకృష్ణ మఠం ఆశ్రమాల్లో దొరుకుతాయి. ఇక్కడ కావాలన్నా మన రామకృష్ణ సేవా సమితి వాళ్ళు మీకు తెప్పించి ఇస్తారు, if మీ వాళ్ళు తెలియజేస్తే. So first life of Swami Vivekananda number 1. Number 2 lectures from Colombo to Almora. తెలుగులో దీని అనువాదం దొరుకుతుంది, బట్ I request ఇంగ్లీష్లో చదవడమే, ఒరిజినల్ is original కదా, ట్రాన్స్లేషన్లో ఆ పవర్ ఉండదు అంతగా. తప్పనిసరి అయితే తప్ప అనువాదం వద్దని నా అభిప్రాయం. Anyway, number 3 letters of Swami Vivekananda.
ఈ మూడు పుస్తకాలు must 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 for youth, my request. So ఆ లెటర్స్లో స్వయంగా వివేకానంద రాస్తారు, after reaching Kanyakumari, after seeing Mother Kanyakumari in the temple and sitting on the last bit of Indian rock, I hit upon a plan. Exact words. Sitting on the rock, sitting on the last bit of Indian rock, I hit upon a plan. Plan. What you are seeing now, Ramakrishna Math, Ramakrishna Mission, Ramakrishna Seva Samiti, Vivekananda Ashrama, so many ashramas, so many things are going on. See, one man's plan, meditation, idea. Hit upon a plan. అందులో రాస్తారు, we are so many monks, thousands of monks wandering here and there, preaching metaphysics, preaching salvation, moksha, all this for poor people. అన్నమో రామచంద్ర అనే వాడికి ఆత్మజ్ఞానం బోధిస్తావా? బ్రహ్మజ్ఞానం కావాలా? నాకు అన్నం కావాలమ్మా, అన్నం పెట్టు, నీ బ్రహ్మజ్ఞానం నువ్వు పెట్టుకో అంటావా లేదా? అన్నం అడిగి వానికి రాళ్ళు ఇచ్చినట్లుందంటాడు ఆయన. అన్నం అడిగి వానికి రాళ్ళు ఇస్తారా? It's insulting no for humanity. So Swami, it's a madness. Read that letter, you will be charged. The madness is going on in this country. Suppose these monks who have renounced everything, work for the country, work for the poor people, teach them education, teach them values, teach them self-confidence, how it will be? So that idea. So అక్కడే అమెరికాలో ప్రప్రథమ విశ్వమత మహాసభ జరుగుతుందని తెలిసింది. ఆ యాత్రలోనే ఎంతోమంది స్వామీజీని గౌరవించారు, అభినందించారు. వారు కూడా మీరు వెళ్ళాలి హిందూ మత ప్రతినిధిగా, భారత ప్రతినిధిగా అని ఎంకరేజ్ చేశారు. ఆ ఇన్స్పిరేషన్తో స్వామీజీ అమెరికాకు వెళ్ళడానికి నిర్ణయించారు. శ్రీరామకృష్ణ దర్శనమిచ్చి ఆదేశం ఇచ్చారు. అయినా శారదామాత మాతృభక్తి ఎంతదంటే అమ్మవారి ఆదేశం ఇస్తేనే వెళ్తానని అమ్మవారు కలకత్తాలో ఉండగా లెటర్ రాస్తారు. శారదామాత మీ బ్లెస్సింగ్స్ కావాలి. అమ్మవారు ఫార్మల్గా మనలాగా ఏమి స్కూళ్ళకు పోయే ఎడ్యుకేషన్ కాదు. సో అమ్మవారు లెటర్ రాయిస్తారు. అది అద్భుతమైన మాట. అమ్మ శారదాదేవి, అమ్మను కూడా తెలుసుకోండి, అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. What purity, what love, what compassion, what motherhood. Wish ఒక స్త్రీమూర్తి జన్మ ధన్యం. ఎప్పుడు మాతృమూర్తిగా అందరినీ spiritual love, not just genetic mother, spiritual mother you can become. ఆ దృష్టిలో ఆమె చేసిన ఆశీర్వాదం వినండి. ఈ శారదాదేవి రిప్లైస్, నరేన్ తప్పకుండా వెళ్ళు నాన్న, నీకు దిగ్విజయం లభిస్తుంది. Then నీకోసమే అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశ్వమత మహాసభ అమెరికాలో ఏర్పాట్లు ఎవరి కోసం జరుగుతున్నాయట?
గ్రేట్ కదా. బాహ్యంగా చూస్తే వెరీ సింపుల్ లేడీ. శారదామాత ఫోటో చూసారా? Very simple, very humble, very నిరాడంబరత అంటాం కదా. That lady, that woman can see this world, she must be extraordinary కదా. అది రంగనాథన్ అని చెప్పి, externally ordinary, internally extraordinary, that must be our goal. Anyway, mother ఆశీర్వాదం లభిస్తుంది, నీకోసమే అంతా జరుగుతూ ఉంది నాయనా, వెళ్ళిరా, తప్పకుండా విజయం సాధిస్తావు, దిగ్విజయీ భవ. బ్లెస్సింగ్స్, అమ్మ బ్లెస్సింగ్స్ వచ్చాయని తల మీద పెట్టుకుని చిన్న పిల్లవాళ్ళ నృత్యం చేస్తాడు చెన్నై బీచ్లో. ఎనీవే, అప్పటి నుంచి వెళ్తారు. అందులో కూడా ఒక్కొక్క రూపాయి, ఒక ఆణ అనేవారు కదా, ఒక ఆణ, ఒక పైసలు పైసలు సేకరించారు శిష్యులు. అలసింగ పెరుమాళ్ ఆ రోజుల్లో టీచర్గా పనిచేస్తూ ఇంటింటికి తిరిగి పైసా పైసా సేకరించారు స్వామీజీ కోసం, మన భారతదేశం కోసం. అమెరికాకు వెళ్ళారు. తర్వాత జరిగిందంతా మీకు తెలుసు. Sisters and brothers of America అన్న పదము భారతదేశాన్ని పునర్జాగృతి చేయడానికి నాంది పలికిన వాక్యం. అంతవరకు మీరు వినే ఉంటారు, భారతదేశం అంటే చిన్న చూపు, చులకన, మూర్ఖుల దేశంగా అనేవారు, కల్చర్లెస్ పీపుల్ అనేవారు. వాళ్ళకి కల్చర్ తెలీదు, మేనర్స్ తెలీదు, హ్యుమానిటీ తెలీదు, ఏమీ తెలీదు, పుట్టలు బండలు రాళ్ళు పూజించే మూఢులు అని భావించేవారు అమెరికన్లు, జర్మనీసు, ఇతర దేశాలన్నీ కూడా. ఆ స్థితిలో వివేకానంద స్వామి వెళతారు. ఆ స్పీచ్ మీకు తెలుసు కదా, sisters and brothers of America. కేవలం ఈ 5 శబ్దాలతోనే జయిస్తారు ఆ సభల్ని. తర్వాత చెప్తారు, నా భారతదేశం ప్రపంచంలో అన్ని జాతులకు అన్ని మతాలకు ఆశ్రయం ఇచ్చే దేశం. మేము ఎవరిని హింసించి చంపి రక్తపాతం చేసి గొప్పవాళ్ళు కాలేదు. ఏ దేశంలోని శరణార్థులు వచ్చినా, ఈరోజుకి చూస్తున్నాం కదా, పార్సీలు వచ్చినా, మహమ్మదీలు వచ్చినా, క్రిస్టియన్స్ వచ్చినా శరణం ఇస్తున్నారా లేదా? We are taking into our bosom. We never hate anybody, we never kill anybody. With love and compassion we take all as our own brothers. That is my culture. I'm proud to belong to a religion which taught tolerance, which taught compassion, which taught love to humanity. అంటే అలా చూస్తుండిపోయారు. 7,000 మంది మేధావులు కూర్చున్న సభ అమెరికాలో. ఇండియా ఇంత గొప్పదా, భారతీయ సంస్కృతి ఇంత గొప్పదా అని చెప్పి ఆశ్చర్యపోయారు, నివాళులు అర్పించారు. ఆయన బయట వచ్చిన తర్వాత 15 రోజుల్లో ఎన్నోసార్లు మాట్లాడారు ఆ సభల్లో. అవన్నీ చికాగో అడ్రసెస్ అని చిన్న బుక్ ఉంది, చదవచ్చు మీరు. అందులో ఇది భారతదేశం యొక్క గొప్పదనం విని ఆశ్చర్యపోయారు. ఇటువంటి గొప్ప భారతదేశానికి మనం మత ప్రచారకులు పంపుతున్నాము, చాలా తప్పు, మన వాళ్ళొచ్చి మనకు బోధించాలి అంటూ వాళ్ళు వివేకానంద ఎంత ఫేమస్ అయిపోయారంటే within few days, within one lecture, ఒక లెక్చర్ తర్వాత ఆయన బయట వెళితే వందలాది మంది గుమికూడేవారట షేక్ హ్యాండ్ ఇవ్వడానికి. అది వాళ్ళ కల్చర్ కదా. So they became mad after Vivekananda. ఆ సభ అయిపోయిన తర్వాత ఆయన కలవడానికి, ఆయన ఇంటికి పిలవడానికి పోటీలు పడ్డారు జనాలు. కోటీశ్వర్లు కూడా, కోటీశ్వర్లు తమ హంసతూలికా తల్పాలు అరేంజ్ చేశారు. లగ్జరీస్ హోమ్ రూమ్స్ హోమ్స్లో ఇచ్చారు. స్వామీజీ రాత్రి నిద్ర రాలేదు ఆ రోజు. అమ్మా భారతమాత, జగన్మాత, నా ప్రజలు, నా సోదరులు భారతదేశంలో తినడానికి తిండి లేక, ఆ రోజు విషయాలు మీకు తెలుసు, చాలా కష్టాల్లో ఉండేవారు. తినడానికి తిండి లేదు, బట్ట లేదు. వీళ్ళు ఇక్కడ చూస్తే అమెరికాలో లగ్జరీస్లో ఉంటున్నారు. నా ప్రజలకు, నా దేశానికి, నా సోదరులకు ఎప్పుడు ఇస్తావమ్మా అని రాత్రంతా ఏడ్చారు. This is Vivekananda, this is his heart. So Swami వివేకానందుల సందేశం తన జీవితం. ఆ తర్వాత స్వామీజీ అమెరికా నుంచి వందలాది